పొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ పేరు పేరున మీ రాచమల్లలో హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ఈ నెల తొమ్మిదవ తారీఖున పొదుటూరు పురపాలక సంఘం ఆఫీస్ దగ్గర నుంచి నిర్మా ఆఫీస్ దగ్గర వరకు రైతుల యొక్క ప్రయోజనాలను పరిరక్షించడానికి ర్యాలీగా బయలుదేరబోతూ ఉన్నాము ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు శ్రేయభిలాషులు ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో ప్రజలు కూడా స్వచ్ఛందంగా పాల్గొనాలని చెప్పి హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వంగా తెలుగుదేశం పార్టీ ఏర్పడిన నాటి నుంచి రైతుల యొక్క ప్రయోజనాలను పరిరక్షించడంలో పూర్తిగా విఫలమైంది చిట్ట చివరకు రైతులకు కావలసినటువంటి యూరియా బస్తాలను కూడా అందించే విషయంలో విఫలమైపోయి బ్లాక్ మార్కెట్ తరలిస్తూ ఉంది కాబట్టి సబ్సిడీతో పనిముట్లను కొనుగోలు చేసే కార్యక్రమం కూడా అందించలేకపోతూ ఉంది కాబట్టి మద్దతు ధర ఇవ్వలేకపోతూ ఉంది కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయలేకపోతూ ఉంది ఒక్కటే ఒకటి రైతులయ్య ప్రయోజనాలను పూర్తిగా గాలికొదిలేసింది అందుకే రైతుల పక్షాన పోరాటం చేయదలిసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నెల తొమ్మిదో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద స్థాయిలో ఉద్యమాన్ని చేపడతా ఉంది కాబట్టి ఆ ఉద్యమానికి పొద్దుటూరు నియోజకవర్గంలో పొద్దుటూరు పురపాలక సంఘం ఆఫీస్ దగ్గర నుంచి ఆఫీస్ వరకు ర్యాలీగా పెద్ద స్థాయిలో బయలుదేరబోతూ ఉన్నాం కాబట్టి తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని చేప్రదో చేయడం కోసం ఉదయం తొమ్మిది గంటలకు ఉదయం తొమ్మిది గంటలకు తొమ్మిదవ తారీఖున తొమ్మిదవ తారీఖుననగా రేపటి దినం రేపటి దినం ఉదయం తొమ్మిది గంటలకు మున్సిపల్ ఆఫీస్ పార్క్ దగ్గర నుంచి బయలుదేరబోతా ఉన్నాం కాబట్టి తప్పనిసరిగా తొమ్మిది గంటలకు అక్కడికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను చేరుకోవాలని పేరు పేరున హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ చలవు